ఉండే, మేము పోయేత్తాం. ఇక రార్రి బంటవ్వలు చిక్కవ్వలు, ఇక రార్రి పైసలు ఇత్తా మీకు. ఏ పైసలు ఎందుకు తీయే, మా ఉన్నాయి. అల్లరి ఏ కుర్రి, మంచి ఆడుకోర్రి, మంచిగా బడికోర్రి, అమ్మతో దెబ్బలు తినకుర్రి, సరేనా? మళ్ళా దీపావళికి అద్దురు గాని. సరే అమ్మమ్మ, నువ్వు మధ్యలో ఒకసారి రాయే మా ఇంటికి. ఇగో ఇవి అమ్మకి ఇయ్యుర్రి, దాచిపెట్టమనుర్రి. రోజొకటి తీసుకొని సరే 5 రూపాయలు కొనుక్కోర్రి, సరేనా? సరే అమ్మమ్మ. అమ్మకి ఇయ్యుర్రి, మళ్ళా పోగొడతారు. తీసుకో అమ్మ.
నాకు అడిగితేనేమో ఇయ్యవు పైసలు, అక్క కనంగా పిల్లల కనంగా చెప్పనిత్తవేందే?
నీ కార ఎప్పుడు ఇంట్లో ఇత్తనే ఉంటా, తాపకిన్ని తాపకిన్ని బిడ్డ ఎప్పుడో ఒకసారి వత్తది, ఎప్పుడో ఒకసారి ఇత్త, అవి కూడా నీకు బాగా అవుతుందారా? కన్నూరు వంతనం బాగున్నది అక్కకి ఇత్త పైసలు నీకు.
ఇప్పుడు నేనేమన్నానే దానికి ఇస్తావు నాకు ఇయ్య అన్న గంతగనం గరం కాబట్టి నిన్ను ఇలా గెలకద్దు పోయిగా, నేను పోతానా పో.
సరేనే అమ్మ, మరి పోయేత్తాం. పిల్లలు పైలం బిడ్డ, ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్త. పోయినాక ఫోన్ చెయ్యి. పిల్లలు పైలం అటు.